భవాని. ఒక సెవెన్ డేస్ బట్టి అయితే ఏ వీడియో పెట్టట్లేదు అనమాట. ఈరోజు అయితే చిన్న వీడియో అయితే చేద్దాము, అలా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఛానల్ అనేసి ఒక వీడియో అయితే చేయటానికి ముందుకు వచ్చాను. మాల అయితే మేము వేసుకున్నామండి అందరం, కిరణ్ నేను కూడా ఇద్దరం కూడాను నేను వేసుకున్న మాల అయితేనే. ఇంకా నేను వీడియో చేద్దామంటే అవ్వలేదు, దాని గురించి అయితే ఇంకా వీడియో ఏమి చేయలేకపోయాను. ఈరోజు అయితే చిన్న వీడియోతో మేము ముందుకు వచ్చాను అనమాట.
పసుపు కావాలి.
అంగో పసుపు పారాణికాయ పైన ఉంది, సరిపోద్దా? కొంచెం ఏమంటారు ఎంత రాసేసుకుంటావు?
ఉంటే ఉంటది కదా అందులోనే.
అలా అని కాదు కదా, వాటర్ పడితే పాడైపోద్ది. పొద్దున్న దాకా రాసుకోం కదా. ఇంకా ఇంకా పొద్దున్నే ఇంకా వంట ఏ పూట పూట చేసుకోవాలి కదా. సాయంత్రం పొద్దున్న పొద్దున్న సాయంత్రం తినకూడదు అనమాట. ఒక పూటే భోజనం చేయాలి, రెండో పూట అయితే టిఫినే చేయాలి. పొద్దున్నే భోజనాన్ని భిక్ష అంటారనమాట, సాయంత్రం ఏమో వడి అంటారు. మాట అయితే చాలా లోగా వస్తుంది. స్నానం వచ్చేసా మాత? మాత వచ్చేసిందా? చారు పెట్టాను, చారు పెట్టి బెండకాయ ఫ్రై చేద్దాం, చేసి చిన్న పచ్చడైనా చేద్దాం అనేసి ఆనపకాయ చేయనా దోసకాయ చేయనా అని చూస్తున్నాను. ఈరోజు వాయిస్ ఎలా వచ్చిందో చూసి రేపు పొద్దున్న మైక్ వాడదాం అనేసి లో వాయిస్ వస్తుంది అనమాట. ఎందుకంటే మాల అంటాం కదా, నీరసంగా ఉంటుంది, దాని గురించి అయితే హెవీగా అయితే మాట రాదు. ఇంకా భవానీలకి వండి కర్రీస్ అయితే ఎలా వండుకుంటారో మీకైతే నేను చూపిస్తాను. ఎందుకంటే ఆనియన్స్ వేయకుండా ప్రతి కర్రీ వండాలన్నమాట. ఆనియన్స్ అనేవి అల్లం వెల్లుల్లిపాయ దుంపలు వాడకూడదు అనమాట. చారులో కూడా నేను వాడట్లేదు ఉల్లిపాయ. ఒక టమాటా నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుంటాను అంతే. ఇంకా బెండకాయ ఫ్రైలు ఎల్లుల్లిపాయ స్కిప్ చేసేయాలి, ప్రతి దాంట్లో అలాగే చేయాలన్నమాట. ఇంకా ఇందులో అయితే పచ్చిమిరపకాయలును టమాటా కోసేస్తాను. చట్నీకి అయితే శనగపప్పు పచ్చిమిరపకాయలు వేసేసి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పు వేసి ఆడేసుకోవడమే, చింతపండు వేసాను అనమాట.
వడికైతే ఇడ్లీ వేస్తాను. కిరణ్ భవానికి అయితే ఇడ్లీ తినట్లేదు, అట్లు వేయమంటున్నాడు. ఆయనకి రెండు అట్లు అయితే సరిపోద్ది. ఇదైతే వీరన్న గుడిలోకి అయితే అద్దం తీసుకున్నాం అనమాట. అద్దం అయితే పెట్టడం కుదరదు. భవానీ రెండు మేకలేసి అద్దం తగిలిచ్చేయండి. ఒక మేక అనుకుంటా, రెండు అక్కర్లేదు. ఒక మేక ఉన్నది ఏం చూసి ఒక అయ్యి అద్దం తగిలిచ్చేస్తే గుళ్ళోను ఒక పక్కకి. మీరు ఏం కట్టట్లేదు లైట్లు ఫ్యాన్లును, అలా వేసి వెళ్ళిపోతే ఎంత బిల్లు వస్తుంది. పచ్చిమిరపకాయలు అయితే పచ్చట్లోకి చారులోకి కూడా కలిపి తీసేద్దాం. అందులోకి నాలుగు, ఇందులోకి నాలుగు తీస్తాను. చారులోకి నాలుగు అవసరం లేదండి, ఇది పిల్లలు వేసుకుంటారు కదా. చిన్న భవానీ కోసం అయితే ఒక మూడు కాయలు తీద్దాం. పచ్చట్లోకి టమాటా, చారులో ఒక టమాటా తీసాను. ఆనపకాయ చేయనా దోసకాయ చేయనా అని చూస్తున్నాను. దోసకాయ చేద్దాం, అంత అవసరం లేదు, సగం చేద్దాం, సగం మళ్ళీ సారి చేసుకోవచ్చు. గ్రైండర్ అయితే ఇదైతే గ్రైండ్ చేసుకుంటాను ఈలోగా చట్నీ ఒకసారి. నువ్వురా నువ్వురా ఇంకా రాలేదా? ఎక్కడ ఎవరితో కూర్చోతున్నా?
సాయంత్రం.
మా భవానీ అయితే పారాన్ని ఎలా పెడుతున్నాడు అనమాట. గాజులు చూసారా అలా వేసాడు, అన్నీ వేస్తున్నాడు. మా సాయి కూరకైతే మా బెండకాయలు అయితే కోస్తుంది, ఫ్రైకి అయితే బెండకాయలు కోస్తుంది. ఇంట్లో పూజ అయితే ఇలా ముగించాను అనమాట. ఇంట్లో ఉట్టినే ఓ దీపం పెడుతున్నాను అన్నాను కదా, అలా ఓ దీపమే పెట్టాము. పీఠం అయితే వీరభద్రుడు గుడిలో పెట్టుకున్నామండి.
శనగ శనగపప్పు చట్నీ అయితే తాలింపు వేసాను. చట్నీ చేసి చారు అయితే మరుగుతుంది. చారు మరిగిన తర్వాత బెండకాయ పోపు పెట్టేసి సాయికి ఇస్తే కోసేస్తుంది అనమాట. ఇవి పచ్చడి అయితే చేద్దాం మనం. చారు తాలింపు వేస్తాను ఇప్పుడే. చారు తాలింపు వేసేసి ఇంకా ఇది కూడా పోపు వేస్తానండి, దొండకాయ ఫ్రై అనమాట. ఇంకా టీ అయితే పిల్లలు లేచారు, కొంచెం వేడి చేయమన్నారు అని చెప్పి సంజుబాబు చూసారు ఎంత టీ పోసుకున్నాడో, ఇచ్చేయమని కోపరించాడు అనమాట. ఇది కొంచెం వేడి చేసి ఇద్దరికి చెరుకు కొంచెం ఇస్తాము, ఎందుకంటే మార్నింగ్ టీ అలవాటు వీళ్ళిద్దరికీ ఇస్తాను. మూత పెట్టేస్తే మగ్గిపోద్ది అనమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వెల్లుల్లిపాయ స్కిప్ చేస్తాం కదా. ఇంకా ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి ఇంకా మామూలుగానే పోపు అనమాట ఇది. ఇంకా చింతపండు గుజ్జు కట్ట ఇందులో ఏమైనా మామూలుగానే పోపు పెడతాను, ఎందుకంటే ఇంకా హెవీ అయిపోద్ది అన్నీ వేస్తేనే. మనం కూర ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు చింతపండు పులుసు వేసుకుంటే ఇందులో కొంచెం మనకు అన్నం కలుస్తుంది కాబట్టి ఎక్కువ మంది ఉన్నా అలా చేసుకోవాలి. తక్కువ మంది ఉంటే కనుక ఉత్తి ఫ్రై ఎలా చేసుకోవచ్చండి. ఇంక ఇడ్లీ అయితే వేయాలి ఇప్పుడు. శనగపప్పు మినపప్పు అయిపోయింది. ఇంకా పోపులో ఒకసారి తీసుకుందామని చేసి ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. సరుకులన్నీ కూడా అయిపోయాయండి. సరుకులు తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. ఇంక ఇప్పుడు అయితే కుదరదు, ఒక ఐదారు రోజుల వరకు నెల ఆఖరికి అయితే వెళ్దామని చూస్తున్నాను. ఇడ్లీ తీసాను. సౌండ్ తగ్గించండి అమ్మా భవానీ. వీడియో కాపీరైట్ క్లెయిమ్ అయిపోద్ది కదా.
టీ కావాలట ఫస్ట్. బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మొత్తం అయిపోయింది చూసారా, చేస్తాను. మొత్తం అయిపోయింది చూసారా. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ఒక్క నిమిషం ఉంచుకుని దింపేసుకోవచ్చు. ఎంతంత వేయట్లేదు, ఉప్పు కొద్ది కొద్దిగానే వేస్తున్నాను, ఎందుకంటే మూడు వాటిల్లో ఎక్కువైపోద్ది కదా. దింపేస్తాను. ఒక ఒక రెండు నిమిషాలు కూడా అక్కర్లేదు, వెంటనే దింపేస్తాను. ఇవైతే దోసకాయ పచ్చడికి టమాటా, పచ్చిమిరపకాయలు, దోసకాయ ముక్కలు అనమాట. ఇది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. చారు రెడీ అయిపోయింది, మనకి ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఒక పచ్చడి పచ్చడి చేయడానికి నేను ఇప్పుడు గిన్నె అయితే తీసుకోవాలి. టైమా ఎనిమిది పావు మాత. ఒకళ్ళు స్నానం చేయించి నేను ఇది పచ్చడి పొయ్యి మీద వేసి వస్తాను.
నీ డైరీలో నిన్ను చిత్ర చిత్ర కొట్టించేయకపోతే
హోంవర్క్ అసలు రాయట్లేదు. హోంవర్క్ రాయకపోతే ఎలాగా?
రాయవేంటి? పొద్దుగాను నేను చెప్తాను, డైరీలో రాస్తేనే బాగుంటుంది ఈ పని, లేకపోతే రాయవు, అలాగే ఉంటావు.
తన్నించుకుంటావు మాత నువ్వు.
డైరీలో సంతకం పెట్టండి. మీరు కూడా ఎట్టకండి, సార్కి అలాగే ఉండాలి పిల్లకి. పెద్దోళ్ళు ఎదిరించకండి.
నేను రాత్రి పడి చెప్తున్నాను నీకు హోంవర్క్ రాసుకో హోంవర్క్ రాసుకో అనేసి. వేగనిద్దాం. ఇది వేగిన తర్వాత దీంట్లో టమాటా వేసుకోవడమే. ఇడ్లీ ఉడికిపోయింది అనమాట. ఇంకా కిరణ్ భవానీ తోటి అట్టు ఒకటి వేస్తున్నాను.
రాత్రి పువ్వులెట్టాం అలాగా ఇదిగో స్నానం చేసే పువ్వులెట్టు దుర్గమ్మకి.
ఇంకా
దుర్గమ్మ పువ్వులెట్టాం మాత
టమాటా చట్నీ చేస్తానండి. ఎందుకంటే దోసకాయలు అయితే చాలా చేదు వచ్చేసాయి అనమాట.
మాత పువ్వులెట్టు మాత దుర్గమ్మ.
చాలా చేదుగా ఉంది. ఇంకా పచ్చడి చేసినా వేస్ట్.
దుర్గమ్మ అంటే పెట్టు.
ఇంకోటి టమాటాలు వేసాను.
నిన్న ఎందుకు ఎందుకుందని నీళ్ళు ఎక్కువ